హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఈరోజు అయితే మేము ఈరోజు సంఘం మీద అయితే మాట్లాడైతే ఉంటాం అన్నమాట. ఈరోజు మేము మనిషికి డబ్బులు జమ చేసుకొని మరి రేపు చెట్ల గిడతలకి ఎప్పుడు పోదాం నువ్వు అయితే మరి చెట్ల గిడతలకి ఎట్లా పోదాం ఏం కథ అనేది మేమైతే ఈరోజు కమిటీ అయితే అనమాట. మేము అందరం మా గూడెంలో యాభై ఐదు ఇండ్లు అయితే ఉంటాయి అన్నమాట మొత్తం. ఆ యాభై ఐదు ఇళ్ళ వాళ్ళ మొత్తం అందరం కమిటీ అయితే అవుతాం. కమిట్ అయ్యి ఈరోజు మరి రేపు ఎట్లా పోడు ఏం కథ ఎన్ని మేకలు తీసుకొచ్చుడు ఇవన్నీ అయితే మాట్లాడేది ఉంటుంది అనమాట. పొద్దుట ఆల్రెడీ మా పెద్ద మనుషులు అయితే వెళ్ళారు మేకలు తీసుకొస్తానికి. ఐదు మేకలు అయితే తీసుకొస్తా అని చెప్పారు. ఐదు మేకలు తీసుకొచ్చే అవకాశం అయితే ఉన్నది. మరి సైడ్ పోయిన తర్వాత పెద్ద దొరికితే మూడు నాలుగు తెస్తాం, చిన్న చిన్న మేకలు అయితే ఐదు మేకలు తీసుకొస్తామని చెప్పారు అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మా నడిపక్క వస్తుంది శ్రీరాంపూర్ నుంచి. మా నడిపక్క నడిబావ వాళ్ళ పిల్లలందరూ అయితే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అయితే వస్తుంది అనమాట. మళ్ళా మా పెద్దమామ వాళ్ళ ఫ్యామిలీ అయితే వస్తుంది. పెద్దమామ అంటే మా అమ్మ వాళ్ళ పెద్దన్న వాళ్ళ ఫ్యామిలీ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు పొద్దుట అయితే లక్ష్మి అంటే వాళ్ళకి ఫోన్ నిన్ననే ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే సాయంత్రం ఈవినింగ్ అయితే వస్తానని చెప్పారు. అంటే రేపు వెళ్తాం కదా, ఈరోజు ఈరోజు సాయంత్రం మూడు నాలుగు గంటలకైతే వస్తానని చెప్పారు. ఫోన్ చేస్తే పొద్దున్నే రండి అని చెప్పినా కానీ పొద్దుట దండకు పోయి వచ్చిన తర్వాత వస్తుంది, ఎందుకు పొద్దుట వచ్చు అని చెప్తే సరే అని చెప్పిన. సాయంత్రం వరకు వచ్చేస్తారు. ఇప్పుడు లక్ష్మి అయితే పొద్దుట నా కోసం టమాటా కూర అయితే వండుతుంది. ఇగో నేను చపాతీలు అయితే చేసుకుంటాను చూడండి. ఒక పావు కిలో అంత పిండి పోసుకొని చపాతీలు అయితే చేస్తాను. లక్ష్మి నా కోసం టమాటా టమాటా కూర చేస్తుంది. లక్ష్మి టిఫిన్ తీసుకురమ్మని చెప్పింది. నేనైతే ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకొచ్చిన, ప్లేట్ నాకు ఇడ్లీ తీసుకొచ్చిన ఇక్కడ ఉన్నాయి ఇగో. అయితే ఇంటి దగ్గరనే ఒక ఆయన వచ్చి ఆడ ఉంటానని చెప్పింది, కానీ ఆడ మంచి టేస్ట్ ఉండదని చెప్పి నేనే ఒక అడుగు బారికి వెళ్ళి తీసుకొచ్చిన. ఒక ప్లేట్ నర ఇడ్లీ తీసుకొచ్చిన. లక్ష్మి అయితే ఇప్పుడు ఈ ప్లేట్ నర ఇడ్లీ అయితే తింటుంది అనమాట. లక్ష్మికి అయితే ఈ పొద్దుట బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇక నా మందం నేను ఇగో గోధుమ పిండితోటి చపాతీలు తీసుకుంటున్నా. చపాతీలు లక్ష్మి నా కోసం టమాటా కూర చేస్తుంది. టమాటా కూర ఇగో టమాటా కూరను చపాతీలు నాకు, లక్ష్మి ఏమో ఇడ్లీ, లక్ష్మికి ఏమో ఇడ్లీలు. అయిపోయిందా కూర?
చాలు.
కాలేదా? ఓకేనా? మంచిగా ఉందా పానం? నీరసంగా ఉందా? బాగానా కొద్దిగా ఎంతనా?
మామూలుగా
మామూలు ఉందా? తలనొప్పి వేస్తుందేమో, తగ్గిందా?
తగ్గింది
రియల్ చెప్పు, తగ్గిందా ఇంకో తింటున్నదా?
తగ్గింది.
టమాటాలు వేసి లంచ్ టిఫిన్ తినిపో. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు చపాతీలు చేస్తాను. నేనైతే నూనె అయితే పెడతాను, ఓన్లీ పిండి పెట్టే చేస్తున్నా.
నాకు ఎక్కువ చేయరా అది చపాతీలు. లక్ష్మికి అయితే మంచిగా చేయచ్చు, కాకపోతే ఇక పాపం చేసేటట్లేదు, ఎందుకు మనమే చేసుకుంటే అయిపోద్దని చేస్తున్నా. కొద్దింత మూతులు ముక్కులు వంకలు అయితే పోతాయి. లక్ష్మి ఏం కాకపోతే
ఇంకా తింటున్నాం మనం, ఆడ పెడతలే.
అంతే అంట.
చుట్టాలు వచ్చి చూస్తాను,
సుట్లు వచ్చినప్పుడు
చుట్టాలు వచ్చి చూసినప్పుడు
మంచిగా ఉండాలంట,
మంచిగా ఉండాలి
అంతేనా?
అంతే.
పిక్స్ పదిహేను చిన్న చిన్న చేస్తాను అయితే, పెద్ద చేస్తాను. పూరి టైప్ పూరీల టైప్ చేస్తున్నా. ఆయిల్ పెడితే మంచిగా వస్తాం కానీ ఆయిల్ తినబుద్ధి అవుతలేదు. కరెక్ట్ చేస్తున్నానా?
చేస్తున్నాం చేద్దాం, అట్లా చేస్తారు.
దీనికి అతుకుతుంది ఈ కోలకు
పిండి రాయాలి, దానికి పిండి రాయాలి కింద రొట్టెకు.
రాసిన కదా.
అది బాగా లేదుగా పిండి అతుకుతుంది.
నాకు చపాతీలు మందం ఉంటే తినబుద్ధి కాదు ఫ్రెండ్స్, అందుకే నేను పల్సగా చేస్తున్నా పేపర్ టైపు. లక్ష్మి కొద్దిగా మందం చేస్తుంది కానీ నేను నాకు పలసగా ఉండాలి, అది మంచిగా రాకుండా మంచిది కానీ పలసగా అయితే చేస్తా. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే చపాతీ అయితే చేసిన. ఇప్పుడు చపాతీలు అయితే చేసేసిన. ఇప్పుడు మనం కాలుదాం చపాతీల్ని. ఆయిల్ అయితే వేయకుండా కాలుతున్నాను అయితే. ఆయిల్ వేస్తే మంచిగా ఉంటుంది, ఆయిల్ వేయకుండా రొట్టె తినాలి. లక్ష్మి వీడియో ఇస్తుంది. లక్ష్మి మనం చేసిన రొట్టెలు
మంచిగా చేసిన
ఏమైనా తేడా వచ్చిందా?
తేడా రాలే.
ఫ్రెండ్స్, ఈ చపాతీలు ఇనుప దాని మీద కాలితే మంచిగా ఉంటుందా లేకపోతే బుగ్గ ఎండిది ఉంటుంది కదా దాని మీద కాలితే మంచిగా ఉంటుందా? కామెంట్ చేయండి. అది తెలియదు దేని మీద కాలను, ఇనుప దాని మీద కాలుతున్నాను ఎప్పుడు కాల్చినా కానీ. చూడండి ఫ్రెండ్స్, మంచిగా పూర్లు లెక్క పొంగుతున్నాయి చపాతీలు అయితే. ఆయిల్ పోస్తే ఎమ్మటే అయిపోతుంది కానీ ఆయిల్ పోస్తే మంచిగా అనిపించదు. ఆయిల్ తింటే ఆయిల్ ఫుడ్ మంచిగా ఉండదని చపాతీ ఎట్టా కాస్తున్నా. అయిందా? తీయన్నా తీసేయన్నా?
ఇష్టం.
నువ్వు చెప్పరాదు అయ్యా.
ఇప్పటికి రెండు మూడు సార్లు ఆడుతుంది. అది నువ్వే కాలుతివి, నువ్వే కాల్చు నేర్ నేర్పుతివి నాకు.
నీకు ఏం కావాల్సిన నేర్పినా? అబ్బా, ఈ పద్ధతి కాదు అమ్మాయి. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనము చపాతీలు వేసి అయితే అయిపోయింది. ఇప్పుడు టమాటా కూరలో చపాతీ వేసుకొని తిందాం. ఇగో లక్ష్మి కూడా ఇట్లే తింటుంది ఇప్పుడే. తిను లక్ష్మి తిను లక్ష్మి అంటే నువ్వు అయింత రొట్టెలు కానీ రొట్టెలు అయినా తిందా ఇద్దరం కలిసి అంటుంది. సరే కానీ మరి నా మీద అంత ప్రేమ ఉండి ఆగిన నా కోసం రాగుతే ఆగుమని నీ ఆంటీ. అందుకే నా కోసం ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసింది లక్ష్మి. ఇడ్లీ చల్లబడి ఉంటాయి ఇప్పటికీ. తిను అక్కడ తింటే కాదా అంటే ఏ ఆగు ఆయన రొట్టెలు కానీ ఇద్దరం కలిసి తిందాం అంటాను. కానీ కానీ ఇది కూర కలిసి చపాతీలు అయిపోయినాయి. ఓవరాల్గా మనం చపాతీని రివర్స్ చేద్దాం. ఇప్పుడు మంచిగా మెత్తగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మెత్తగానే. ఇప్పుడు చపాతీ టమాటా కూర పెట్టుకుని తింటే మస్తు టేస్ట్ అయితే ఉంటుంది. ఆ పల్లెం మీద సార్ దా చపాతీ దా. మా అమ్మ కూడా వచ్చింది ఫ్రెండ్స్. అమ్మకు పళ్ళెం తీసుకురా, పళ్ళెం తీసుకోమ్మా.
ముందర పాప
కాకర కూర ఇట్లా తింటా తినమ్మా, ఇట్లా నిన్న చేసింది. తాడు కూర కాకర కూర తింటా? తాడు కూర వేసుకో. అది కూర్చో, వేసుకో. కూర సరిపడు. తాడు రాదా నీకు? వేసుకున్నామా? టమాటా దగ్గర టమాటా చికెన్ ఎక్కడిది హోటల్ కాదు. అయిపో ఒకసారి, ఒకసారి అయిపోమ్మా.
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ పొద్దుట మేమైతే ఇలా కొంచెం ఇలా పక్కే లక్ష్మి అయితే టమాటా చికెన్ తినంట ఫ్రెండ్స్, అందుకే మాకైతే వేసింది. నేను ముదటమ్మా అది రివాగ్ ముదట ప్లేట్ వేసిన వేసాయి. ఎట్లేమ్మా?
మంచిగా సూపర్. నేను
నిలియా పొద్దుట బ్రేక్ఫాస్ట్ అయితే మాకైతే ఈరోజు ఇట్లా గడిచిపోతాను ఫ్రెండ్స్. ఈవినింగ్ అయితే చికెన్ తీసుకెళ్దాం అనుకుంటాను, ఎందుకంటే మా అక్క బాగా వస్తారు కదా. ఈవినింగ్ అయితే చికెన్ అయితే ఈరోజు కర్రీ అయితే.
టేస్ట్ మంచిగా రొట్టెలు రొట్టెలు మంచిగా టేస్ట్.
బాగానే గోధుమ నడిచేది తమ్ముడు కొని పడేసింది చేయలే.
అదే పిండి ఇప్పుడు చేసింది. మంచిగా టేస్ట్.